మన కుటుంబాల్లో కావచ్చు, మన జీవితాల్లో కావచ్చు, మన పిల్లల జీవితాల్లో కావచ్చు, కొన్ని ప్రాబ్లమ్స్ ఎదుర్కొంటూ ఉంటాం, కొన్ని సమస్యలను ఎదుర్కొంటూ ఉంటాం. కొన్నిసార్లు సమస్య ఒకటైతే మనం ఇంకొకటి అనుకుంటాం సమస్యని. మా మట్టుకు మేము అనుకునేవాళ్ళం, మా మనస్తత్వాలు మా వ్యక్తిత్వాలు సరైనవిగా ఉండక మా ఇంట్లో జరుగుతున్నటువంటి అల్లర్లకి వాస్తు తేడా ఏమో అనుకున్నాం మేము. మేము ఎందుకు చీటికి మాటికి మా ఇంట్లో గొడవలు జరుగుతున్నాయంటే మేము నిర్మించుకున్న ఇల్లు వాస్తు విరుద్ధంగా ఉంది అని మేము అభిప్రాయపడ్డాం. అలాగే ఈరోజు ఇక్కడ కూర్చున్న వాళ్ళలో ఈరోజే ఫస్ట్ టైం చర్చికి వచ్చిన వాళ్ళు ఉండొచ్చు, లేకపోతే ఇప్పటికే కొంతమంది చర్చికి వస్తూ కూడా ఇంకా అలాంటి విశ్వాసాల్లో ఉన్నోళ్ళు ఉండొచ్చు. ఇంట్లో సమస్యలకి, లేమికి, ప్రయత్నాల్లో విఫలతకి, పిల్లలు మాట వినకపోవడానికి, కుటుంబాల్లో అసమాధానానికి, అల్లర్లకి, వేదనలకి ఒకవేళ ఎలాంటి కారణాలు ఏవైనా ఉంటాయా అని కొంతమందికి డౌటు. మేము అలా అభిప్రాయపడ్డాం కాబట్టి అలాంటి ఆలోచనలో కొంతమంది ఉంటారని నేను అనుకుంటున్నాను. కొంతమందికి మీ ఇల్లు వీధి పోటులో ఉంది, ఆ వీధి పోటు వల్ల మీ ఇంట్లో ఇలాంటి నష్టాలు కలుగుతున్నాయి, అర్జెంటుగా అది అమ్మేసి మీరు పక్కకి వెళ్ళిపోండి అంటే పాపం విలువైన ఇంటిని కూడా తుళానికో పళానికో అమ్మేసి వెళ్ళిపోయిన వాళ్ళు ఉన్నారు. కొంతమందికి ఇలా అవుతున్నప్పుడు ఎందుకు ఇలా జరుగుతుంది అంటే మీ ఇంట్లో వాస్తు తేడా ఉంది అని వాడు వీళ్ళు చెప్పిన మాటలు విని ఆ సిద్ధాంతుల్ని వాళ్ళు వీళ్ళని తెచ్చుకొని చూపించి ఆ ఇల్లు పగలగొట్టుకున్న వాళ్ళు ఉన్నారు. టోటల్గా ఇల్లు మొత్తం నేలమట్టం చేసుకున్న వాళ్ళు ఉన్నారు, మంచి ఇళ్ళని. అట్లాగే మేము కూడా తిప్పలు పడ్డాం, అటు పగలగొట్టి ఇటు పగలగొట్టి, అది పెంచి ఇది తగ్గించి, ఆ కిటికీ తీసి ఇటు పెట్టి, ఆ దర్వాజు ఇటు మార్చి పడ్డాం. చివరికి వాస్తంతా బాగు చేసుకున్నామని తృప్తి చెందితే మళ్ళీ శోధన కొనసాగుతుంది. అప్పుడు ఇంకొక ఆయన దగ్గరికి పోతే ఆయన అన్నాడు, గ్రహ దోషం అన్నాడు. ఏం దోషం? నవగ్రహాలు ఉంటాయి కదా, అందుకని నేను నవగ్రహ యంత్రం ఇస్తాను, 41 రోజు దానికి పూజ చేయాలన్నాడు. పూజకు పూనుకుంది మనమే, అర్థమైందా? 41 రోజు ఇన్ని ఆవాలు ఇచ్చాడు, రోజు జల్లాలి ఇంటి చుట్టూ.
ఇంటి చుట్టూ ఆవాలు చల్లాలి, సాంబ్రాణి ఇచ్చాడు, ఇంట్లో ధూపం వేయాలి. తర్వాత నవగ్రహ యంత్రానికి రోజుకు ముమ్మారు పూజ చేయాలి. చేసే ప్రతిసారి స్నానం చేయాలి. ఒకసారి పోసుకోవటమే కష్టం, రోజుకు 3 సార్లు నీళ్ళంటే మనకి ఇంకెంత ఇబ్బంది అండి. అయినా సరే పూనుకున్నాం, ఎందుకంటే సమస్యలు పోవాలి. ఒకవేళ నిజంగా గ్రహాలు రివర్స్లో ఉంటే ఇలా జరుగుతుంది కదా, పంపతీసి శని ఏమన్నా పట్టిందా కానీ మీకు కూడా తెలుసుగా, మీరు కూడా ఇన్నుంటారు అప్పుడప్పుడు. కాబట్టి అట్లాగా తిప్పలు పడ్డాం. 41 రోజు పూజ ముగించి మీ మీటింగ్ చేసాం. అబ్బాయి పూజ మొదలుపెట్టిన దగ్గర నుంచి మన ఇంట్లో కొంచెం పర్వాలేదు కదా, బాగానే ఉంటుంది కదా అని మీటింగ్ మొదలుపెట్టి మా వాళ్ళు కాస్త ఆనందపడ్డారు. కొద్ది రోజులు ఆగి హైవే రోడ్డు వాళ్ళు పెంచుతా అసలు ఆ ఇల్లు మొత్తం పీకేశారు. ఇదేంద్ర నవగ్రహ దోషం పోయిద్ది, గ్రహాలు శాంతిస్తే ఇల్లు బాగుంటుందంటే అసలు ఇట్లాగా సమస్య ఒకదానికైతే, ఇప్పుడు కంట్లో నలుసుపడిందండి, కంట్లో నలుసుపడింది, కాలికి మందేస్తే ఎట్టబోయిద్ది అది? సమస్య ఏదో దాన్ని గుర్తుపట్టి దాని మీద మనం యుద్ధం ప్రకటించాలి. కొంతమందికి సమస్యల్ని గుర్తుపట్టే తెలివి కూడా ఉండదు. కొన్నిసార్లు కొన్ని రోగాలు దయ్యాల వల్ల కూడా వస్తాయి. మాంత్రిక విద్యలు ఉన్నాయి. మంత్రప్రయోగాల గురించి బైబిల్ చెప్పింది కానీ వాస్తుల గురించి బైబిల్ చెప్పలా. మాంత్రిక విద్యలను గురించి, దయ్యపు శక్తుల ప్రభావాల గురించి బైబిల్ చెప్పింది కానీ వాస్తుల గురించి మాత్రం బైబిల్ చెప్పలా. ఈ అమ్మాయి జబ్బుకు గురైపోయి రోజు రోజుకి రోజు రోజుకి పీల్చబడుతున్నట్టు అయిపోతుంది. ఆమె కూతురు ఫస్ట్ అనుకుంది ఏదో జబ్బు, ఆ జబ్బు ఈ జబ్బు ఆ జబ్బు ఈ జబ్బు అని ఆ డాక్టర్ ఈ డాక్టర్ ఈ డాక్టర్ ఆ డాక్టర్ అని వాళ్ళందరి దగ్గరికి తిరిగితే వాళ్ళంతా టెస్టులు చేస్తున్నారు, ఏ జబ్బు లేదమ్మా అంటున్నారు. కానీ పిల్ల చేతికి రావట్లా. రోజు రోజుకి రోజు రోజుకి కృషించిపోతుంది. తనకి ఒక నిర్ణయానికి వచ్చింది, నా బిడ్డకి వచ్చినటువంటి రోగము శరీరాన్ని బట్టి, శరీరంలో ఉన్న లోపాలను బట్టి వచ్చిన ఒక జబ్బు కాదు. నా బిడ్డను ఒక దురాత్మ పీడిస్తుంది. మీకు తెలుసా, దెయ్యాల్లో ఆ మధ్యకాలంలోనే పట్టిన దయ్యాలు ఉంటాయి, సంవత్సరాల తరబడి శోధించేవి కూడా ఉంటాయి.
కొంతమందికి బాల్యములో బట్టి ఇప్పుడు ఈ నైట్ కూటంలో నువ్వు దెయ్యాల మీటింగ్ అనేది మాకు టెన్షన్ తెప్పించడం తప్పితే ఏమన్నా ఉందా శాలేమన్నా నువ్వు చెప్ప అనుకోవద్దు. ఎందుకంటే దానివల్ల దానికి ఉంటారు కాబట్టి చెబుతున్నాను నేను. నాకేం తెలుసు, దేవుడు ఇది ప్రేరణ ఇచ్చాడు, ఇదే మాట్లాడుతున్నాను నేను. ఏమో ఎవరున్నారు నాకేం తెలుసు ఈ సమస్యల్లో, అందుకే చెప్తున్నాను. దెయ్యాల మాటలు చెబుతున్నాను అనుకోవద్దు, దేవుని వాక్యం చెబుతున్నాను, అందులో దెయ్యాల మ్యాటర్ కొంత ఉంది, అందుకని చెబుతున్నాను. కొన్ని దెయ్యాలు సంవత్సరాలుగా శోధిస్తాయని తెలుసా మీకు? సీనియర్ మోస్ట్ దెయ్యాలు అన్నమాట. సామాన్యంగా పట్టిందంటే అది కొన్ని సంవత్సరాల పాటు వదలదు. ఈ మాట మీకు మార్కు సువార్త 9లో ఉంటుంది. అవునా? మేము ఎప్పుడు చూడలేదు అనుకోవాకండి, కావాలంటే చూడండి మార్కు సువార్త 9వ అధ్యాయం.
21వ వచనం.
యేసు ప్రభు అడిగాడు, ఎందుకంటే మనకు తెలియటం కోసం అడిగాడు. ఇది వీనికి సంభవించి ఎంతకాలమైంది అంటాడు ఆయన. దయ్యం పట్టినటువంటి అబ్బాయి తండ్రితో ఆ మాట అంటాడు. 9:21 చూడండి.
అప్పుడు ఆయన, ఇది వీనికి సంభవించి ఎంతకాలమైనదని వాని తండ్రిని అడుగగా, అతడు బాల్యము నుండియే అది వాని నాశనము చేయవలెనని తరచుగా అగ్నిలోను నేలలోనూ పడద్రోయును.
దేవునికి స్తోత్రం. ఇప్పుడు చెప్పండి, ఇది ఎప్పుడు పట్టిందంటే వాడికి? బాల్యం నుంచి. అంటే ఇప్పుడు వాడు ఏ ఏజ్లోకి వచ్చాడు? వాడు యవ్వనస్తుడై ఉన్నాడు. అంటే సుమారు కొన్ని సంవత్సరాల నుంచి ఇది వాడిని శోధిస్తుంది. కానీ లక్షణం ఏం చూపిస్తుందో తెలుసా? ఫిట్స్ వ్యాధి చూపిస్తుంది. లక్షణం, రోగ లక్షణం ఏం చూపిస్తుంది అంటే ఫిట్స్. ఫిట్స్ అంటే బ్రెయిన్ ప్రాబ్లం. మరో చోట అంటాడు చాంద్ర రోగి ఆయను అని. అంటే
ఆయన ఒడ్డున దిగినప్పుడు ఆ ఊరి వారొకడు ఆయనకు ఎదురుగా వచ్చెను. వాడు దయ్యములు పట్టినవాడై బహుకాలము నుండి బట్టలు కట్టుకొనక సమాధుల్లోనే గాని ఇంటిలో ఉండువాడు కాడు. వాడు యేసును చూచి కేకలు వేసి ఆయన ఎదుట సాగిలపడి, యేసు, సర్వోన్నతుడైన దేవుని కుమారుడా, నాతో నీకేమి, నన్ను బాధపరుచుకుమని నిన్ను వేడుకొనుచున్నానని కేకలు వేసి చెప్పెను. ఏలయనగా ఆయన ఆ మనుషుని విడిచి వెలుపలికి రమ్మని ఆ అపవిత్రాత్మకు ఆజ్ఞాపించెను.
బాధపరచుటకు ఆయనకు అధికారం ఉన్నది. చూడండి 8:28లో కూడా అదే మాట. మత్తయి సువార్త 29 చదివితే, వారు ఇదిగో దేవుని కుమారుడా, నీతో మాకేమి, కాలము రాకమునుపే మమ్మను బాధించుటకు ఇక్కడికి వచ్చితివా అని కేకలు వేసిరి. మరో చోట అంటాడు, కాలము రాకమునుపే మమ్మను నశింపజేయవచ్చితివా, అయితే నీవు మమ్మలను వెళ్ళగొట్టిన ఎడల పాతాళమునకు పొమ్మని మాకు ఆజ్ఞాపించవద్దు. చదువు ఆ మాట.
లూకా సువార్తలో లేదా? ఒక్కసారి లూకా సువార్త 8వ అధ్యాయము 31వ వచనం చూడండి. యేసు నీ పేరేమని వాడిని అడగగా చాలా దయ్యములు వానిలో చొచ్చి ఉండెను గనుక వాడు తన పేరు సేన అని చెప్పి పాతాళములోనికి పోవుటకు తమకు ఆజ్ఞాపింపవద్దని ఆయనను వేడుకొనెను. దేవునికి స్తోత్రం కలుగునుగాక. అంటే యేసు ప్రభు ఆజ్ఞాపిస్తే ఈ దయ్యాలు లేక దురాత్మలు లేదా ఈ దేవదూతలు పాతాళానికి వెళ్ళిపోయే అవకాశం ఉంది. పాతాళంలోకి పోతే ఇక అంతే, ఇక నాశనమే. ఇక మళ్ళా వాటికి బయటికి సంచరించే ఛాన్స్ ఉండదు. ఈ అధికారం, వాటిని బాధించే అధికారం, పాతాళంలో నశింపజేసే అధికారం ఆయనకు ఉందా లేదా? దేవునికి స్తోత్రం కలుగును గాక. అది నేను చెప్పట్లా, దయ్యాలే ఒప్పుకుంటున్నాయి. కాబట్టి ఎంత సీనియర్ మోస్ట్ దయ్యమైనా, ఎన్ని సంవత్సరాల మొండి ఖాతా అయినా సరే యేసు ప్రభు దగ్గరికి వచ్చినప్పుడు ఎందుకు జంప్ అయిద్దంటే దానికే డేంజర్ కాబట్టి. అదే వదిలిపెట్టకుండా మొండిగా ఉందనుకో, ఒకవేళ ఆయన ఆజ్ఞాపించినా లేదా ఆయన నామములో ఆయన దాసులు ఆజ్ఞాపించినా అది బంధించబడిద్ది. దాని ప్రభావం నాశనమై ఒకవేళ దేవుని చిత్తమైతే పాతాళానికి వెళ్ళిపోయే ఛాన్స్ కూడా ఉంటుంది. దాని శక్తి నిర్వీర్యమై అది బంధించబడే ఛాన్స్, పాతాళంలో నెట్టబడే ఛాన్స్ కూడా ఉంటుంది. అందుకనే దయ్యాలు ఎక్కడన్నా నకరాలు చేస్తే కానీ యేసయ్య దగ్గర నకరాలు చేయరు, ఎందుకంటే వాటికే డేంజర్. అదే సింపుల్గా వదిలిపెట్టి వెళ్ళిపోయినాయి అనుకో, ఇంకా నలుగురిని పట్టుకొని ఏడిపించుకోవచ్చు. అదే మొండిగా ఉన్నాయి అనుకో, ఏమో చల్ వెళ్ళిపో పాతాళానికి అన్నాడు అనుకో, సర్వాధికారి ఆయన, ఇక పోవాలి. కాబట్టి దయ్యాల్లో అర్థం కాకుండా మనుషులకు రోగాలు చూపించే దయ్యాలు ఉన్నాయి, అసలు రోగం అంతుపట్టకుండా పీడించే ఉన్నాయి. సమస్య ఏదో గుర్తుపట్టాలి. కొంతమంది దుర్వ్యసనాలకు చిక్కుబడిపోయి ఉంటారు మన ఫ్యామిలీలో. వాళ్ళని వాళ్ళ వ్యసనాలను బట్టి మనం తిడతా ఉంటాం. నేను చెప్పాలంటే కొన్ని దురాత్మలు మనుషుల్లో వ్యసనాలను పుట్టించే దయ్యాలు కూడా ఉంటాయి. దానికి బానిసయ్యాడంటే మీరు కావాలంటే డ్రింకర్స్ని చూడండి, త్రాగుడికి బాగా అలవాటైన వాళ్ళని చూడండి, వాళ్ళ మరణాలు ఎలా ఉంటాయి, ఆ మరణ దశలో వాళ్ళు ఎలా ప్రవర్తిస్తారో మీరు చూడండి. దురాత్మలు కొన్ని వాడిని పట్టి నలువైపులా పీడించి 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 కొంతమంది అయితే వాళ్ళ ప్రాణాలు వాళ్ళే తీసుకుంటారు.
ఎందుకంటే తమను తాము అప్పచెప్పేసుకున్నారు వాటికి. ఏమన్నా అర్థమవుతుందా నేను చెప్పేది మీకు? పీడించబడి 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 ప్రాణం వదులుతారు. కొంతమంది తమ ప్రాణం తామే తీసుకుంటారు. నాకు తెలిసిన కొంతమంది నేను ఎరుగుదును, వాళ్ళు అలాగనే బలయ్యారు. నేను చెప్పేది రియల్ స్టోరీస్. త్రాగుడు, వీడు తాగుబోతాడు సచ్చినోడు, తాగుబోతాడు సచ్చినోడు అని చెప్పి వాడిని తిడతాం. వాడు ఒక డెవిల్తో, ఒక దురాత్మతో శోధించబడుతున్నాడని మనం గుర్తించాం. ఎప్పుడు వాడిని పట్టుందో, వాడు యవనస్తుడిగా ఉన్నప్పుడు, ఫ్రెండ్స్ ద్వారా వాడు వెళ్తున్నప్పుడు అలా వాడిని ఆవరించి ఉండొచ్చు. మీకు తెలుసా, నాకు కొన్ని విషయాలు మీరు నమ్ముతారో నమ్మరో, ఈ మధ్యకాలంలో ఒక దైవజనుడు, నా ఫ్రెండు, తను కూడా నాతో పంచుకున్నాడు ఒక అనుభవాన్ని. ఇదే దర్శన అనుభవం నాకు కూడా ఉంది. ఈ రాత్రికాల ప్రార్థనలు మీరు వచ్చారు కాబట్టి మీకు చెప్తాను నేను. ఒక యవన ప్రాయంలోనికి వచ్చినప్పుడు ఎక్కువ శాతం మంది ఈ శరీర సంబంధమైన విషయాల చేత శోధించబడతా ఉంటారు. అంటే సహజంగా శరీరం ఉన్నప్పుడు, శరీరంలో హార్మోన్స్ పనిచేసినప్పుడు అలాంటి ఆలోచనలు వస్తాయి అనేది సహజంగా అందరూ అనుకుంటారు. సహజంగా అలా ఎవరికైనా వస్తాయి, కాదనేది కాదు. కానీ వాటి స్థాయిని దాటి కొంతమంది వేధించబడతా ఉంటారు. ఇప్పుడు చదువుతున్నాం, చదువు కంప్లీట్ కావాలి, ఆ చదువు అయిపోయిన తర్వాత ఏదో జాబ్ సంపాదించాలి, మ్యారేజ్ చేసుకోవాలి, ఆ తర్వాత ఆ జీవితంలో ప్రవేశిస్తారు, అది వేరే సంగతి. అక్కడ సెల్ఫ్ కంట్రోల్ అనేది ఉంటుంది. కానీ కొంతమందికి ఎలా ఉంటుందంటే, వాడు కంట్రోల్ చేసుకోలేడు, ఆమె నన్ను కంట్రోల్ చేసుకోలేదు, హద్దులు దాటిపోతూ ఉంటాయి. ఒక ఏజ్లో యవనస్తులు జీవితాల గురించి చెప్తున్నాను నేను. వాళ్ళకి వేదన కలిగిద్ది. అందరూ ఎలా తమాయించుకొని ఉంటున్నారు, అందరూ తమను తాము ఎలా నిగ్రహించుకుంటున్నారు, నేనెందుకు ఇలా విచ్చలవిడైపోతున్నాను, నేనెందుకు నన్ను నేను అణుచుకోలేకపోతున్నాను, నాకు ఇంత బలహీనత, ఇంత భయంకరమైన ఆలోచనలు ఎందుకు వస్తున్నాయని కొంతమంది యవనస్తులకి, యవనస్తులందరికీ వేదన. ఎవరికి చెప్పుకునే కాదు, ఎవరికి చెప్పలేరు, లోపల లోపల అల్లాడిపోతుంటారు, ఏడుచుకుంటూ ఉంటారు, దేవుని ముందు మూలుగుతూ ఉంటారు, దేవా నన్ను అసలు ఒప్పుకుంటావా నువ్వు, నాకేంటి తండ్రి శోధన, నాకేంటి తండ్రి శోధన. ఒక ఏజ్కి వచ్చినప్పుడు ఖచ్చితంగా ఈ ఈ ఈ విధమైన ఆత్మలు అవకాశాలను అందిపుచ్చుకొని దాడి చేసే అవకాశం ఉంటుంది. అలాంటివి మనకు అర్థం కాకుండానే మనల్ని శోధించి ఆ తలంపులతో, ఆ ఆలోచనలతో నింపి పాపం చదివే చదువు పట్టదు. జీవితంలో ఏదన్నా సెటిల్ అవుదామంటే సెటిల్ అవటానికి సంబంధించి ఏది పట్టదు. ఘోరమైనటువంటి దురాలోచనలతో నింపబడిపోయి ఉంటారు.
ఈ సమస్యలతో కొంతమంది ఉన్నారు. వాళ్ళు ఎవరున్నారో ఎక్కడున్నారో నాకు తెలీదు. పరిశుద్ధాత్మ ఆ విషయాన్ని వెల్లడి చేశాడు కనుక నేను మాట్లాడుతున్నాను. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. అది ఒక దురాత్మ ప్రభావమే. సహజంగా దేవుడు మనకిచ్చినటువంటి ఐహిక విషయాలలో నియంత్రణ శక్తిని కూడా మనకిచ్చాడు. వాటికి హద్దులు మనం పెట్టుకొని ఆ హద్దుల్లో మనం నియంత్రించుకోవటానికి కావలసిన శక్తిని కూడా దేవుడు ఇచ్చాడు. లేకపోతే ఘోరం అయిపోదు ప్రపంచం, ఘోరం అయిపోదు. కానీ చాలామంది యవనస్తులు నియంత్రణ కలిగి ఉంటారు, కొంతమంది నియంత్రణను దాటిపోతారు. ఇక ఆ విచ్చలవిడి ఆలోచనలో ఇక వాడికి ఏం పట్టదు, ఆమెకి ఏం పట్టదు, ఇక అదే ఆ ఆలోచనలతో నిండిపోతారు. ఇది దయ్యం ప్రభావం. మరి ఇప్పుడు దైవ సేవకు రావాలి, దేవుని సేవలో జాగ్రత్తగా కొనసాగాలంటే ఈ ఐహిక విషయాలు అధిగమించాలి. వాటిల్లో టెంప్టేషన్ గురై బలహీన పడితే సాక్ష్యం పోయిందంటే వాడు సేవ చేయలేడు. ఆత్మల్ని రక్షిద్దామని వచ్చి ఆత్మల్ని నాశనం చేసినోడు అవుతాడు. కాబట్టి ఇప్పుడు ముందు దేవుని పనికి వీడు వాడబడాలంటే ముందు వీడిని తరుముతున్నటువంటి శోధనలో వదిలించబడాలి.